వారు డాక్టర్ వృత్తిరీత్యా సమాజంలో మన యొక్క వింగ్ ఆరోగ్య భారతి ఉంటుంది. ఆరోగ్య భారతి అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఆరోగ్యవంతులుగా చేయాలనేటటువంటి సంకల్పంతో ఏర్పడినటువంటి సంస్థ. దానికి వారు కోఆర్డినేటర్గా ఉంటూ సమాజంలో అనేక పాఠశాలలను, అనేక ప్రాంతాలను తిరుగుతూ ఆరోగ్యవంతమైనటువంటి చిట్కాలను వారు నేర్పిస్తూ సమాజాన్ని ఆరోగ్యవంతంగా నేషనల్ వారు ప్రిన్సిపల్ అక్కడ వారు ఈ యొక్క మీ యొక్క వైద్యము ఇప్పుడు చేయాల్సిన పనులన్నింటినీ కూడా వాళ్ళ ట్రైన్ చేస్తూ మనకు సహకరిస్తూ ఉన్నటువంటి వాళ్ళు. అంతేకాదు, మీ ఆరోగ్యము ఎలా ఉంది, మీరు తినాల్సినంత తింటున్నారా, మీకు ఉండాల్సినంత శక్తి ఉందా, మీరు ఉండాల్సినంత హైట్ ఉన్నారా, మీరు ఉండాల్సినంత వెయిట్ ఉన్నారా అనేది చెక్ చేస్తారు ఈరోజు పిల్లలందరిది. ఆ చెక్ చేసిన తర్వాత రిపోర్ట్ మనం
జీవనశైలి, ఆరోగ్య జీవనశైలి అంటే ఏంటిదంటే, మనతో పాటు ప్రపంచంలో అనేక పక్షులు, కీటకాలు, ఆవులు, బర్రెలు ఉన్నాయా? మనమే ఉన్నామా? అవి ఉన్నాయా? మరి అవి రాత్రి 12 ఒంటి గంటకి ఏమైనా తినంగా చూసిండ్రా? పక్షి వచ్చి తినంగా తినలే కదా. కానీ మనుషులు తింటుండ్రా లేదా? తింటున్నారు. అంటే మనం కొద్దిగా జీవనశైలి అవిట్లాగా లేము అని అర్థం. అర్థమైంది కదా? కాబట్టి ఆరోగ్య జీవనశైలి అంటే ఏంటిదంటే, ఎన్ని గంటలకు లేవాలి, ఏం తినాలి, ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, వ్యసనాల నుంచి ఎలా దూరంగా ఉండాలి, ఏ విధంగా మనం ధర్మబద్ధంగా బతకాలి, ఈ దేశం కొరకు మనం ఎందుకు బతుకుతున్నాం? మన కొరక, అమ్మ నాన్నల కొరక, దేని కొరకు బతుకుతున్నాం? మన ఆచార్య ఇప్పటివరకు దేశాన్ని పూర్వ వైభవ స్థితికి తీసుకురాని కదా. దాని కొరకు బతికినప్పుడు మనం ఎట్లుండాలి మరి? ఆరోగ్యవంతంగా ఉండాలి. అన్నిటికీ మూలం దేశం అభివృద్ధి చెందాలంటే కూడా మనుషులు ఆరోగ్యంగా ఉండాలి. గవర్నమెంట్ హాస్పిటల్ ఉందా? బస్ స్టాండ్ ముందర చూసారు అందరూ? ఎందరు పేషెంట్లు ఉంటారు ఆడ? వందల మంది. అవసరం అంతా? రోగాలు రావడానికే ఖర్చు పెట్టుకుంటారు అందరూ. మనం ఇవాళ ఏం నేర్చుకుంటున్నాం? తక్కువ ఖర్చుతో రోగాలు రాకుండా ఎలా ఉండాలని నేర్చుకుంటున్నాం. అంటే రోగమే రావద్దు. భగవంతుడు మనకు రోగాలు ఇచ్చి బయటకు పంపలే. చాలా తక్కువ మందికి అంగవైకల్యం అవి వస్తుంది, కానీ మీరందరూ ఆరోగ్యవంతులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. కాబట్టి మీరు ఎప్పుడు కూడా హాస్పిటల్కి పోకుండా బతకాలంటే ఎలా అనే విషయము అక్కయ్యలు ఇవాళ చెప్తారు. మంచి మాటలు చెప్తారు కదా ఇవాళ. అదే కాకుండా ఈ ఆరోగ్య జీవన శైలిలో మనం చెప్తాం కదా, ఎన్ని గంటలు లేవాలి కదా, ఎన్ని గంటలు లేవాలి?
6, 7, 5, 4, 3 అన్నీ టెక్నిక్స్ ఉంటాయి. అక్కయ్య వాళ్ళు చెప్తారు. సూర్యోదయం కన్నా ఒక గంటన్నర ముందు లేవాలి. ఇప్పుడు సూర్యుడు తొందర వస్తాడా, లేట్ వస్తాడా? లేట్ వస్తుందా, తొందర వస్తాడా? ఎండాకాలం తొందర వస్తాడు, ఇప్పుడు కొద్దిగా లేట్ వస్తాడు. మనం వచ్చేటప్పుడు చలి పెడుతుంది కదా, అంటే అర్థం ఏంటిది? ఇంకా సూర్యుడు రాలే అని అర్థం. కాబట్టి ఇలా ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడుకోవాలంటే ఋతువు ఆధారంగా కాపాడుకోవాలనే విషయాలు కూడా మీకు చెప్తారు. అయితే ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని మీకే ఎందుకు చెప్తున్నాం తెలుసా? చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్తలేం. మీకు ఎందుకు చెప్తున్నాం? చిన్నప్పటి నుంచి అలవాటైంది జీవితాంతం అలవాటు ఉంటుంది, కరెక్టేనా కదా? అందుకొరకు ప్రధానాచార్య కానీ ఆచార్య బృందం కానీ నిరంతరంగా మీ ఉన్నతానికి ఆశించి, మీ ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించి పనిచేస్తున్నారు. కాబట్టి ఆరోగ్యవంతులుగా ఉండాలనే మన ఈ కార్యక్రమం. అయితే మరి సార్, చిన్నపిల్లలకి చెప్తే ఏమన్నా సక్సెస్ అయిన స్టోరీస్ ఉన్నాయా ముందని డౌట్ వస్తే కదా, అన్నిటికీ మనం సక్సెస్ స్టోరీ చూస్తాం కదా. అయితే నరసింహస్వామి తెలుసా ఎవరికైనా? ఎట్లుంటాడు? లయన్లా ఉంటాడు. ఎందుకు వచ్చిండు ఆయన భూమి మీదకి? చిన్న పిల్లోడు పిలిస్తే వచ్చిండు, కరెక్టా కదా? పెద్ద పిలిచిండు రమ్మని. ఎవరు పిలిచిండ్రు? ఎవరు అతను? ఎవరు అతను? ఏ చిన్న పిల్లవాడు పేరు తెలుసా? ఈ కాలనీలో విఐపీలు అంటే ఈ పెద్ద పెద్ద సార్లు కాదు విఐపీలు, మీరే విఐపీలు. విఐపీలు అంటే ముఖ్యములు. ఎగ్జాంపుల్ నేను ఎత్తుకపోతాను ఇప్పుడు కార్లు వేసుకొని, గల్లీలో అందరు మా ఇంటికి వస్తారా? ఏ మా పిల్లల్ని ఎత్తుకొచ్చుకున్నా. ఈ నారాయణ గారు దొరకపోయినారు, ఏ సార్ ఎందుకో టీ దాని దొరకపోయినా ఎవరు రారు నా దగ్గరికి. అంటే విఐపీలు వీరా వీరా ఎవరు? మీరే విఐపీలు. ఈ కాలనీ విఐపీలు ఎవరంటే మన చిన్న చిన్న పిల్లలు విఐపీలు.
తీస్తావరా చరణ్?
కాబట్టి మీరు చెప్పిన మాట ఎవరు వింటారు?
రే చరణ్, తీగర్రా.
మీ అమ్మా నాన్న వింటారు, మీ దోస్తు వింటారు, పక్క వాళ్ళు వింటారు, అందరు వింటారు. కాబట్టి రెండో సంవత్సరం, ఇదే సంవత్సరం, సారీ ఈ సంవత్సరమే స్టార్ట్ అయింది. కాబట్టి ఇప్పటి నుంచి మీ మైండ్ సెట్ ఉండాలి. ఆరోగ్య భారత్ ఏం ఆలోచిస్తుందంటే ఆరోగ్య వ్యక్తి, ఆరోగ్య కుటుంబము, ఆరోగ్య గ్రామము.
యాడికి?
ఇక్కడ ఆరోగ్య భారత్ యొక్క బాల బృందాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆచార్యులతో కూడా ఒక ఇద్దరు ఇన్ఛార్జ్లని ప్రధానాచార్య కేటాయిస్తే వారిని కూడా అప్పుడప్పుడు ట్రైనింగ్స్లో తీసుకెళ్తాం. మునుముందు మన దేశాన్ని ఒక మంచి స్వస్థ భారత్ టు సౌభాగ్య భారత్. ఏం చేద్దాం అనుకున్నాం మనం? స్వస్థ భారత్ నుంచి సౌభాగ్య. సౌభాగ్యం అంటే ప్రపంచంలో అన్నిటికన్నా ఉత్తమమైన దేశంగా తీర్చిదిద్దాలంటే ఆరోగ్య భారతి మోటో అయింది. స్వస్థ భారత్ టు, చెప్పండి, స్వస్థ భారత్ నుంచి సౌభాగ్య భారత్ నిర్మాణానికి మనందరం కృషి చేద్దాం. ధన్యవాదాలు.
అందరు పుస్తకాన్ని సమానంగా పట్టుకోవాలి. ఇందులో ఆయుష్ ఆరోగ్య కరదీపికలో ఇప్పటివరకు చెప్పినటువంటి అన్ని ఆరోగ్య సూచనలు ఉంటాయి. ఉదయం లేచి నుండి రాత్రి పడుకునే వరకు ఏం చేయాలి, మన ఇంటి వైద్యము, మన ఇంటిలో వాడేటువంటి కొన్ని రకాలటువంటి గృహ వైద్యం ద్వారా ఎన్ని రకాలటువంటి వ్యాధులు నయం చేయవచ్చు, ఔషధ మొక్కల ఉపయోగాలు అన్నీ ఇందులో ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది. సహకరించేటువంటి అదేవిధంగా ఇందులో యోగా ప్రాణాయామాలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి అంశాలు ఇందులో పొందుపరిచి ఉంటాయి. కాబట్టి అధ్యాపకులు ఈ పుస్తకాన్ని అనుసరించి విద్యార్థుల లోపల ఆరోగ్య సూచన చేయాల్సిందిగా కోరుతున్నాను. ఆయుష్ ఆరోగ్య కరదీపిక.
చేతులను శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత సబ్బును తీసుకొని ఇలా ముందుగా అరచేతులను శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత ఎడమ చేతి వేళ్ళలో కుడి చేతి వేళ్ళతో ఇలా శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత కుడి చేతి వేళ్ళలో ఎడమ చేతి వేళ్ళతో శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత ఎడమ చేయి అరచేయి భాగంలో కుడి చేతి గోళ్ళను శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత కుడి చేయి అరచేయి భాగంలో ఎడమ చేతి గోళ్ళను శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత ఎడమ చేయి బొటనవేలును కుడి చేయితో ఇలా శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత కుడి చేయి బొటనవేలును ఎడమ చేతితో శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత ఎడమ చేయి మణికట్టును కుడి చేతితో శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత కుడి చేయి మణికట్టును ఎడమ చేతితో శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత నీళ్ళు తీసుకొని మన చేతుల్ని శుభ్రం కడుక్కుందాం.
అదే బకెట్లో కడిగి, అదే బకెట్లో కడిగి.
ఇలా కడిగిన తర్వాత మంచి టవల్ తీసుకొని చేతుల్ని శుభ్రం చేసుకొని భుజించాలి.
నీళ్ళు ఉన్నాయి అనుకోండి, నీళ్ళు ఉన్నాయి అనుకోండి, అనుకోండి. మ్యాథ్స్ సార్ అనుకోమంటారు కదా అప్పుడప్పుడు. మ్యాథ్స్ సార్ అనుకోండి, నీళ్ళు ఉన్నాయి ఇట్లా కడిగి.
ఇలా చేసిన తర్వాత ఎడమ చేతి వేళ్ళను కుడి చేతి వేళ్ళతో శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత కుడి చేయి వేళ్ళను ఎడమ చేతితో శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత ఎడమ చేయి అరచేయి భాగాన్ని కుడి చేతి గోళ్ళను శుభ్రం చేసుకుందాం. ఇలా చేసిన తర్వాత కుడి చేయి అరచేయి భాగంను.